జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ గురువు గారండి.
అమ్మ, ఈరోజు శతశ్లోకి వాల్మీకి రామాయణంలోని మొదటి 4 శ్లోకాలు నేర్చుకుందాము. ఫస్ట్ శ్లోకం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. పద విభజన చూద్దామమ్మా. తపస్వాధ్యాయ, సా కింద సా ద్విత్వాక్షరం, అలానే వకారం ఉంది సంయుక్తాక్షరం. ధా ఒత్తక్షరం, దాని కింద కూడా యకారం ఉంది, రెండు సంయుక్తాక్షరాలు. నిరతం తపస్వీ, సా కింద వకారం సంయుక్తాక్షరం, వాగ్విదాం గా కింద వకారం వరం, నారదం పరిపప్రచ్ఛ రెండో పా కింద రకారం ఉంది సంయుక్తాక్షరం, తర్వాత చ కింద ఛ మహాప్రాణం ఉంది ద్విద్వాక్షరం. వాల్మీకిర్ ముని పుంగవం, లా కింద మకారము, అలాగే రా కింద మకారము, ఈ రెండు కూడా సంయుక్తాక్షరాలు. ఆఫ్లైన్ చూద్దామమ్మా. తపస్వాధ్యాయ నిరతం
తపస్వాధ్యాయ నిరతం తపస్వాధ్యాయ నిరతం
తపస్వీ వాగ్విదాంబరం
తపస్వీ వాగ్విదాం వరం తపస్వీ వాగ్విదాం వరం
నారదం పరిపప్రచ్ఛ
నారదం పరిపప్రచ్ఛ నారదం పరిపప్రచ్ఛ
వాల్మీకిర్ముని పుంగవం
వాల్మీకిర్ముని పుంగవం వాల్మీకిర్ముని పుంగవం.
Line wise. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం
తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం
నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం
నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం.
ఇప్పుడు మీరు నేను ఇద్దరం కలిపి పూర్తి శ్లోకం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. రెండవ శ్లోకం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. కోన్వస్మిన్ నా కింద వకారం, సా కింద మకారం, రెండు సంయుక్తాక్షరాలు. ఎక్కడ సంయుక్తాక్షరాలు వచ్చినా పైన ఉన్న ఫస్ట్ లెటర్ని కొంచెం ఒత్తి పలకాలి. అలాగే దాని ముందు అక్షరంతో కూడా కలుపుకొని చదవాలి. సాంప్రతం లోకే పా కింద రకారం, గుణవాన్ శ శంకర్లో షా కింద చామంతిలో చా ఉంది, వీర్యవాన్ రా కింద యకారం, ధర్మజ్ఞశ్చ ధ మహాప్రాణం ఒత్తక్షరం, మళ్ళీ శంకర్లో షా కింద చామంతిలో చా ఉంది, కృతజ్ఞశ్చ సత్యవాక్యో తా కింద యకారం, కా కింద కూడా యకారం, సంయుక్తాక్షరాలు, దృఢవ్రత ఢ మహాప్రాణం, వా కింద రకారం. ఆఫ్లైన్ చూద్దామమ్మా. కోన్వస్మిన్ సాంప్రతం లోకే.
కోన్వస్మిన్ సాంప్రతం లోకే. కోన్వస్మిన్ సాంప్రతం లోకే.
గుణవాన్ కశ్చ వీర్యవాన్.
గుణవాన్ కశ్చ వీర్యవాన్. గుణవాన్ కశ్చ వీర్యవాన్.
ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ.
ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ.
సత్యవాక్యో దృఢవ్రతః.
సత్యవాక్యో దృఢవ్రతః. సత్యవాక్యో దృఢవ్రతః.
ఇప్పుడు లైన్ వైజ్ చూద్దాం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్.
కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్.
ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః.
ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః.
ఇప్పుడు పూర్తి శ్లోకం. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. థర్డ్ శ్లోకం. చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః. చారిత్రేణ చ తా కింద రకారం, కో యుక్తః కా కింద తకారం, సర్వ రకారం రా కింద వకారం, భూతేషు భా మహాప్రాణము, కోహితః లాస్ట్ కి విసర్గలు ఉన్నాయి, హా వస్తుంది. విద్వాన్ దా కింద వకారం సంయుక్తాక్షరం, కః కస్స స కింద స ద్విత్వాక్షరం, మర్థశ్చ రా కింద తాథ ఒత్తక్షరం ఉంది, శంకరులో షా కింద చామంతిలో చా ఉంది సంయుక్తాక్షరం. కశ్చైక ప్రియ దర్శన మళ్ళీ శంకరులో షా కింద చ ఉంది, పా కింద రకారం, రా కింద శంకరులో షా, అన్ని కూడా సంయుక్తాక్షరాలు ఒత్తి పలకాలి. ఆఫ్ లైన్. చారిత్రేణ చ కో యుక్తః
చారిత్రేణ చ కో యుక్తః చారిత్రేణ చ కో యుక్తః
సర్వభూతేషు కో హితః
సర్వభూతేషు కో హితః సర్వభూతేషు కో హితః
విద్వాన్ కః కః సమర్థశ్చ
విద్వాన్ కః కః సమర్థశ్చ విద్వాన్ కః కః సమర్థశ్చ
కశ్చైక ప్రియదర్శనః.
కశ్చైకప్రియదర్శనః కశ్చైకప్రియదర్శనః.
Line wise. చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః
చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః
విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః.
విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైకప్రియదర్శనః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైకప్రియదర్శనః.
ఇప్పుడు మీరు నేను కలిపి పూర్తి శ్లోకం. చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైకప్రియదర్శనః. నాలుగో శ్లోకం. ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. పదవిభజన. ఆత్మవాన్ తాకింద అమకారం, కో దీర్ఘాక్షరం, జితక్రోధో కాకింద రకారము, ధ మహాప్రాణం, ద్యుతిమాన్ దాకింద యకారం, కోన సూయకః కస్య సాకింద యకారం, బిభ్యతి రెండు భ మహాప్రాణం దాని కింద యకారం ఉంది, దేవాశ్చ శంకరులు షా కింద చ వచ్చింది సంయుక్తాక్షరం, జాత రోషస్య సా కింద యకారం సంయుక్తాక్షరం, సంయుగే. ఆఫ్లైన్ చూద్దాం. ఆత్మవాన్ కో జిత క్రోధో
ఆత్మవాన్ కో జితక్రోధో ఆత్మవాన్ కో జితక్రోధో
ద్యుతిమాన్ కో నసూయకః
ద్యుతిమాన్ కో నసూయకః ద్యుతిమాన్ కో నసూయకః
కస్య బిభ్యతి దేవాశ్చ
కస్య బిభ్యతి దేవాశ్చ కస్య బిభ్యతి దేవాశ్చ
జాతరోషస్య సంయుగే
జాతరోషస్య సంయుగే జాతరోషస్య సంయుగే.
Line wise. ఆత్మవాన్ కో జిత క్రోధో ద్యుతిమాన్ కో నసూయకః
ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః
కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే
కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
ఇప్పుడు ఇద్దరం కలిపి ఆత్మవాన్ కో జిత క్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.